బైబిల్ తింటే నీకు శక్తి రాదు. నీకు శక్తి రావాలంటే పిల్లల శ్రేష్టమైన మంచి ధాన్యం, మంచి వడ్లు అది బియ్యం చేసుకుని పిల్లల ఆ ధాన్యం వెంటనే అలా తినేవు, దాన్ని కూడా మనం ప్రయాసపడాలి. పిల్లల నెవరు వేయాలి, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రభా ఇది గొప్ప రుచికరమైన ఆహారాన్ని నాకు ఇచ్చావు నాకు, కానీ దాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెబుతూ అది తింటూ మనం ప్రయత్నం చేయాలి. కానీ తినకుండా దాచిపెట్టేసుకుంటే మాత్రమే ప్రయోజనం ఉండదు. కనుక అందుకోసము శ్రేష్టమైన ధాన్యం, లేకపోతే ఈ విత్తనాలు విత్తు వాడు విత్తున్నాడు కానీ అవి పక్కకి తీసి పెట్టేస్తారు, త్రోవ పక్కకి. పర్లేదు మనకి ఇది అంత అవసరం లేదే, మనకి అవసరం ఉంది మనం తీసుకుందాం అందుకే ఇప్పుడు అలా కాలక్షేపానికి వెళ్ళే వాళ్ళు చాలా మంది కూడా వారు ఏమనుకున్నారంటే కదా పరలోకానికి వెళ్ళిపోతారు అనుకున్నా. కానీ నీ సరైన మార్పే లేదు, నీకే వాక్యం గురించి నీకు అర్థమే అవట్లేదే, నువ్వు పరలోకం ఎలా అర్థం చేసుకోగలుగుతావు? గమనించండి. అందుకోసం చాలా మంది కూడా చాలా ఏంటంటే మన కోసం తప్పుడు ప్రచారం కూడా చేస్తారు. ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తారు? మన తప్పుడు బోధండి పిల్లరా. కానీ వాడు నిజమైన బోధ అంటే మరి ఈ బోధ అంటే ఇలా చేయమనుందా? ఇలా నామకార్థంగా బోధించమని ఉందా? పిల్లలు గమనించండి, నువ్వు నిజమైన బోధ బోధిస్తే వాళ్ళు సిద్ధపరచు, సంతోషమే కదా. ఏ విధంగా సరే పరలోకం వెళ్ళాలి కదా, ఏ విధంగా సరే నిత్య జీవంలోకి వెళ్ళాలి కదా. ఆ నిత్య జీవంలోకి వెళ్ళకూడదని లేనిపోయిన బోధ బోధించినంత మాత్రమే వారు దానివల్ల ఏంటి వాళ్ళకి ప్రయోజనము? గమనించండి. అందుకోసం చాలా మంది ఆలోచిస్తారంటే బాబు ఇక్కడికి వెళ్తే చాలా మనం ఉండలేమని, దాన్ని అబ్బా మంచిగా బోధ సరిగా అక్కడ మాట్లాడతారు. కదా డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాడు మనం? డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాం? హాస్పిటల్కి ఎందుకు వెళ్తామంటే మనం?
రోగం బాగు చేసుకోవడానికి.
పిల్లరా ఆ డాక్టర్ ఎలా ఉన్నాడో చూసాను చూసాం వెళ్దామా? చెప్పండి. డాక్టర్ ఎలా ఉన్నాడో ఒకసారి చూద్దాం, ఎలా మాట్లాడుతున్నాడో కూడా విందాం మనం, ఏం కథలు చెప్తున్నాడో విందాం మనం. అందుకే హాస్పిటల్కి వెళ్తాడు, ఏం జబ్బు చేశాడు వాడు? హాస్పిటల్కి ఏ హాస్పిటల్ ఏ హాస్పిటల్ వెళ్తాడు అక్కడికి?
నా జబ్బు పోవాలి, అంతే కదా, నేను బాగుపడాలి అన్న ఉద్దేశం చెప్పునే పిల్లల హాస్పిటల్కి వెళ్తారు. అంతేగాని పిల్లల, కానీ ఇప్పుడు మనకి ఒక విషయం మనం తెలుసుకోవాల్సి అంటే, మనం దేవుని సంఘానికి మనం ఎందుకు వస్తున్నాం? మనం ఎందుకు వస్తున్నాం? మనం మళ్ళీ మనం సరి చేసుకుని వస్తున్నాం మనము.
సరి చేసుకోవటం. ఆమేన్.
గమనించండి.